నంద్యాల భీమవరం రోడ్లో ఉన్న చెత్త డంపింగ్ యార్డ్ను అధికారులతో పరిశీలించిన మున్సిపల్ చైర్పర్సన్ మాబునీసా. నంద్యాల భీమవరం రోడ్లో ఉన్న చెత్త డంపింగ్ యార్డ్ను అధికారులతో పరిశీలించిన మున్సిపల్ చైర్పర్సన్ మాబునీసా ఈ సందర్భంగా నంద్యాల డంపింగ్ యార్డుకు సీఎం చంద్రబాబు నాయుడు వస్తున్నాడని ఈ సందర్భంగా అధికారులు పనులు వేగవంతం చేస్తున్నారు. మున్సిపల్ చైర్పర్సన్ మాబునీసా డంపింగ్ యార్డులో పరిస్థితి ఎలా ఉందని అధికారులతో పరిశీలించారు. అక్కడ జరుగుతున్న పనులను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా డంపింగ్ యార్డు నుంచి పొగ వస్తువులతో పొగ రాకుండా తగు చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా అక్కడి నుంచి చెత్తను తరలిస్తున్న వాటిని పరిశీలించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాబునీసా మాట్లాడుతూ నంద్యాలకు సీఎం చంద్రబాబు నాయుడు వస్తున్నాడని, అధికారులు ఇక్కడ పనులు వేగవంతం చేస్తున్నారని, నాకైతే ఇంతవరకు ఎటువంటి సమాచారం మున్సిపల్ అధికారులు ఇవ్వలేదని, కానీ చెత్త డంపింగ్ యార్డు నుంచి చెత్తను తరలిస్తున్నారని వాటి పనులను ప్రశ్నించడానికి రావడం జరిగిందని, కానీ చంద్రబాబు నాయుడు వస్తున్నాడని మాత్రం మున్సిపల్ అధికారులు ఎవరూ తెలపలేదని, కానీ సీఎం చంద్రబాబు నాయుడు డంపింగ్ యార్డుకు వస్తున్నారని మున్సిపల్ జనరల్ ఫండ్స్లో నుంచి రెండు కోట్లు ఇవ్వాలని బిల్లు పెట్టడం జరిగిందని తెలిపారు.
ఇది అట్లా లోడ్ చేసుకొని ప్యాక్ చేసుకొని వెళ్ళిపోతాం సిమెంట్ ఫ్యాక్టరీ.
సిమెంట్ ఫ్యాక్టరీస్కి వెళ్తున్నారు.
ఇది మన తరపున ఉంది మేడం, మన మన మున్సిపాలిటీ తరపున.
ఇది మన తరపుందా?
వాళ్ళు మార్నింగ్ వచ్చి వెళ్ళిపోయి మళ్ళీ వస్తారు.
మీరు కౌంట్ చేసేసుకుంటున్నారా ఇది మొత్తము?
రాసుకుంటాం మేడం.
ఆ రెండు ఖాళీ అయిపోతాయి మేడం. రైట్ లెఫ్ట్, ఈ రైట్లో ప్లాంటేషన్ పెట్టేసి ఇంకా చెత్త అయిపోతుంది ఎంట్రన్స్లోనే.
ప్లాంటేస్ పెట్టి
వాళ్ళు ఆగమని
ఆగమన్నా కొంచెం
లంచ్
ఆపేసి లంచ్ పోమన్నా.
ఉన్నారు మీరు?
మన కనపడుతుంది
వర్మికల్
ఉండా నీ నీడ మీద ఉన్నా.
దాన్ని వర్కింగ్ లెక్కించేసి టూ ల్యాక్స్. మళ్ళీ ఎంఆర్ఎఫ్ సెంటర్ ఇది ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. దానికి ప్లాస్టిక్ అన్ని మిషన్స్ ఉన్నాయి.
ఎందుకు ఈరోజు చెప్పులేసుకుని ఉన్నాను.
అవన్నీ ఎస్టాబ్లిష్ చేసుకుని చేసి ఇక్కడ అంతే మేడం, ఫస్ట్ బిల్డింగ్
ఎందుకునే
అటు సైడ్ ఉన్నాయా?
అన్నీ అటు
ఇది అంతా ఓన్లీ లిఫ్టింగ్ మేడం. ఇది మనం లిఫ్ట్ చేసి ఈ ఏరియా మీటింగ్ కోసం
లిఫ్ట్ చేసి అక్కడ వేసేస్తారు.
అక్కడ దూరం
ఇటు సైడ్ మాత్రమే నాన్న లిఫ్టింగ్ మొత్తం చేస్తుంటారు.
మేడం ఎంత వీలైతే
లోపల లాస్ట్కి ఎంత వీలైతే ఓన్లీ పెట్టినారు, ఇంకా ఏం ఎక్విప్మెంట్ లేదు, అందుకని అది
మేడం వాసన.
అంటే మొత్తం కవర్స్.
ఫైవ్
దాంట్లో ఏం పెడుతున్నాం? ఫైవ్ లాక్స్ పెడుతున్నామా?
రెసిడెంట్ అయితే జనరల్ ఫండ్ కదా. ఇప్పుడు ఇక్కడ ఏంటి వర్మి కాంపోస్టింగ్?
మళ్ళీ ఈ వర్మి కంపోస్ట్ రెండు ల్యాక్స్. ఇక్కడ నుంచి ఆడ ఆల్రెడీ ప్లాట్ఫామ్ ఉంటుంది మేడం. అక్కడ వరకు సీసీ ప్లాట్ఫామ్ వేసేసి, ఆ బాక్స్ ఇంకా కొన్ని తెచ్చేసి, దాంట్లో వెట్ వేస్ట్ వేసేసి ఎరువు తోసేది. దానికి వచ్చేసి ఒక two lakhs madam. Animal birth control ఈ షెడ్ మేడం. దీంట్లో కొన్ని కెనాల్స్ మనం రిపేర్ చేసాం. సెవెంత్ది లీచేట్ పిట్ అంతా అది భూమిలోకి ఇంకిపోకూడదు అనేసి మనం సెప్టిక్ ట్యాంక్ మాదిరి ఆవారణ ఒక ట్యాంక్ పెట్టుకొని పనులతో ఎక్కడ
తీసుకొని పోయి ఏం చేస్తాం అది?
ఇక్కడ అవుట్ సైడ్.
డ్రైనేజ్ డిస్పోజల్ పాయింట్లోనే అట్లా బయట పక్క.
డ్రైనేజీలో అక్కడ బయట.
అందరికీ నమస్కారం. ఈరోజు డిఈఏఈస్తో కలిసి డంప్ యార్డ్ని విజిట్ చేయడం జరిగింది. నిన్న ఏఈ మరియు డిఈ గారు మా దృష్టికి సీఎం ప్రోగ్రామ్స్ ఉన్నాయి, జనరల్ ఫండ్లో కొన్ని వర్క్స్ పెట్టాలి అని చెప్తే ఈరోజు విజిట్ చేయడం జరిగింది. చాలా మట్టుకి దీనివల్ల మన డంప్ యార్డ్లో కానీ క్లీనింగ్ అవన్నీ చూసినట్టు ఉంటుంది కాబట్టి ఈరోజు వచ్చి విజిట్ చేయడం జరిగిందని తెలియజేస్తాను.